అసుర పార్ట్ 41. కాళీ అఖిలను కోపంగా చూస్తూ, నీకు పట్టిన పొగరు ఏదో ఒక రోజు దిగిపోద్ది, ఆ రోజు నా విలువ ఏందో తెలుస్తుంది. కోరి మీద పడే వాళ్లను వదిలిపెట్టి నీ కొంగు పట్టుకొని తిరుగుతున్నాను చూడు, అందుకే అంత పొగరు నీకు అంటూ అఖిలను వదిలేసి నమితను చేరి, నా కోసం ఇంత కష్టపడి రెడీ అయ్యావు కదా, రా, నీ పొగరు దాని పొగరు ఇద్దరి పొగరు అణుగుతుందిలే అంటూ నమితను రూంలోకి తీసుకొని పోయాడు. అఖిల మనసులో కాళీ పిచ్చి ప్రేమకు మురిసిపోతూ, ఇలానే నేను దూరం పెడుతుంటే నిజంగా దూరం అయితే నేను బ్రతకగలనా? మరీ కుక్కలా వాడిని చూస్తున్నట్టు వాడికి అనిపిస్తుంది, అయినా అలాగే ఉంటాను అంటున్నాడు. అలాంటి వాడిని నేను బాధ పెడుతున్నానా, వాడిని అర్థం చేసుకుంటున్నానా, నాకే అర్థం కావటం లేదు, నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని చాలా బాధగా తన రూంలోకి వెళ్ళింది. కాళీతో అక్కడ నమితకి చుక్కలు కనపడుతుంటే నమిత కాళీతో, అసలు నువ్వు మనిషివేనా, ఇలా ఎవరైనా చేస్తారా అని అన్నది. కాళీ, నువ్వు ఆడపిల్లవే కదా, మరి నా భార్య పక్కన ఉన్నప్పుడు నువ్విలా రెడీ అయ్యి నన్ను రెచ్చగొట్టడంలో నీ ఉద్దేశం ఏంటి అన్నాడు. నమిత, ఓరి దొంగ సచ్చినోడా, నీ పెళ్ళమే నన్ను ఇలా రెడీ చేసింది, వీళ్ళిద్దరి మధ్య నేను చచ్చేలా ఉన్నా అని మనసులో అనుకుని నమిత కాళీతో, దాన్ని రెచ్చగొట్టటం అనరు, నీటుగా రెడీ అవ్వటం అంటారు. రెచ్చగొట్టటం అంటే ఎలా అవుతుంది? ఫస్ట్ రోజు బట్టలు విప్పి పక్కన వేశాను చూసావా, దాన్ని రెచ్చగొట్టటం అంటారు. కాళీ, నువ్విలా రెడీ అయ్యి నా ముందు కనపడితే నీ పని ఇలానే ఉంటుంది అంటూ నమితకు రాత్రి చుక్కలు పగలు చుక్కలు రెండు చూపించి చక్కగా ఫ్రెష్ అయ్యి ఆ రూమ్లో ఒక్క నిమిషం ఉండకుండా అఖిల రూమ్కి వచ్చేశాడు. అఖిల, ఏంటి ఇలా వచ్చారు అని అన్నది. కాళీ, నిన్నేమి చేయటానికి రాలేదులే, పిల్లల దగ్గరగా నేను కూడా పడుకోవాలి, వాళ్ళని చాలా మిస్ అవుతున్నా అంటూ పిల్లలకి అటు పక్కగా అటు ఒక్కరు ఇటు ఒక్కరు పడుకున్నారు. అఖిల నిద్రపోయింది అనగా మెల్లిగా కాళీ వచ్చి అఖిలను చుట్టుకొని పడుకున్నాడు. అప్పటి వరకు కాళీ నిద్రపోలేదు. అఖిలను ఎప్పుడైతే చుట్టేశాడో వెంటనే నిద్రపోయాడు. కాళీ తన పక్కన పడుకోవటం చూసిన అఖిల మేలుకోతోటి ఉండి కాళీనే చూసి ప్రశాంతంగా పడుకున్న కాళీని నుదుటిపై ముద్దు పెట్టి తన కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. మనకి ఎడబాటు భగవంతుడు ఎందుకు పెట్టాడు? నువ్వు రోజూ ఇలా నా పక్కన పడుకుంటే నాకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా? నువ్వు, మన పిల్లలు, మన గది అని అఖిల కాళీని తన గుండెల మీద పడుకోబెట్టుకుని హాయిగా పడుకున్నారు ఇద్దరు. ఉదయం అఖిల లేచి కాలిని నెట్టేస్తూ, ఏంటి పిల్లల దగ్గర పడుకుంటా అని చెప్పి వచ్చి నా మీద పడుకున్నారు అని గోలగా అరుస్తుంది. కాలి ఏమో నాకు తెలియదు, నేను అక్కడేగా పడుకుంది, ఇక్కడికి ఎలా వచ్చాను అంటూ ముసిముసిగా లోన నవ్వుకొని వాష్రూంలోకి వెళ్ళాడు. రాత్రి ఇద్దరు ప్రశాంతంగా పడుకున్నారు. ఉదయం లేవగానే అఖిల కాలిని అలానే ఉంటే ఇక తాను ఆమె దగ్గరే ఉండిపోవటానికి ప్రయత్నిస్తాడు అని భయంతో అలా కాలిని కోపం చేసింది. కాలి తన ఆఫీసుకు పనులు చూసుకుంటూనే కట్ పీసెస్ కంపెనీపై నిఘా పెట్టి ఉంచాడు. ఆ కంపెనీలో అమ్మాయిలు వెళ్తున్నారు, ఎంత అబ్జర్వ్ చేసినా బయటికి రావటం లేదు. ఆ కంపెనీలో రెగ్యులర్గా పనిచేసే అమ్మాయిలు వెళ్తున్నారు, వస్తున్నారు. కానీ కొత్తగా పని కావాలి అని వెళ్ళిన అమ్మాయిలు మళ్ళీ తిరిగి రావటం ఎక్కడా కనిపించలేదు. తోక ఆ కంపెనీ ఎండీని, ఈరోజు ఫలానా అమ్మాయి వచ్చింది, మరి తిరిగి బయటికి రాలేదు ఎందుకు అని అడిగితే, సార్ ఆ అమ్మాయి నా కోసం వచ్చింది, నేను కారు డిక్కీలో పెట్టి బయటకు తీసుకెళ్లాను అని చెప్పాడు. తోక అసహనంగా వచ్చేశాడు. ఎంత ప్రయత్నించినా కానీ ఏ మాత్రం క్లూ దొరకటం లేదు. అలా 6 నెలలు అయినది. టింకు పింకుకి అన్నప్రసరణ వేడుక ఘనంగా జరిగింది. ఆ రోజు అఖిల అందంగా తయారైంది. ఉదయం నుంచి అతని ప్రాణం అఖిల కోసం కొట్టుకుంటుంది. డెలివరీ అయ్యి 6 నెలలు అయినది. అఖిల తన పట్టు వీడటం లేదు. అంతా బానే ఉంటుంది. ఆమె దగ్గరికి వెళితే బాగా కోపగించుకుంటుంది. ఏది ఏమైనా ఈరోజు అఖిలను తన సొంతం చేసుకోవాలి అని ధైర్యం కోసం బాగా తాగాడు. కాలి నమితతో ఉన్న అఖిలతో ఉంటే అతని మనసు ఉరకలు వేస్తుంది. పెదవులపై చిరునవ్వు చెరగటం లేదు. నయానా భయానా ఒప్పించుకోవాలి అనుకున్నాడు. కాదంటే బలవంతం చెయ్యాలి అన్న కసితో ఆ రోజు ఖాళీ ఉన్నాడు. ఉదయం నుంచి ఖాళీ పరిస్థితిని గమనించిన అఖిల నమితను చాలా రిక్వెస్ట్ చేసింది, ఈరోజు వాడిని ఎలా అయినా నా దగ్గరకు రాకుండా ఆపమని. అఖిలకు భయంగానే ఉంది. కాళీ తన పరిస్థితి ఇది అని చెప్పలేదు. కాళీకి ఇన్ని రోజులు అవుతున్నా ఆడపిల్లల జాడ తెలియటం లేదు. కాళీ ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు అని అఖిలకు కూడా తెలుసు. ఇటువంటి టైంలో కాళీకి తన పరిస్థితి చెప్పి తనని ఇంకా వేదనకు గురి చెయ్యాలి అని అఖిల అనుకోవటం లేదు. నమిత మంచిగా రెడీ అయ్యి కాళీ కోసం వచ్చింది. నమితను చూస్తుంటే కాళీకి ఎక్కడ లేని కోపం వస్తుంది. 6 నెలలు ఆమెతో సహజీవనం చేస్తున్నా కానీ ఆమెపై ఈసుమంత ప్రేమ కూడా కాళీకి రాకపోగా నమిత ఎందుకు రెచ్చగొడుతుంది, ఆమెను అంతలా చేసినా కానీ మనిషి మారటం లేదు అని ఆమెపై ఒక విధమైన కోపం కాళీకి వస్తుంది. మళ్ళీ ఆమె నా కోసమే కదా చేస్తుంది, బయట ఎటూ వెళ్ళటం లేదు కదా అని ఒకసారి మనసు ఆమెపై లాగుతుంది. కాళీ నమితను ఎంత ఇబ్బంది పెట్టినా కానీ ఒక్కరోజు ఒక్క మాట కూడా కాళీని అనలేదు. కానీ అంత నీచంగా మాట్లాడుతున్నా మౌనం వహిస్తుంది.
ఏ రోజు కాళీని ఎదిరించి నిలబడలేదు. నమిత కాళీని రెచ్చగొట్టాలి, రెచ్చగొడితేనే అతను ఆమె దగ్గర రాగలుగుతాడు అని మాత్రమే పాపం మనసు చంపుకొని రెచ్చగొడుతుంది. అలా ఈరోజు కూడా ఎంత అందంగా రెడీ అయింది అంటే కాళీకి ఆమెను చూస్తే దీన్ని రోజు ఎంత నలిపినా కానీ దీని అందాలు మెరుగే అవుతున్నాయి కానీ తగ్గటం లేదు అని నల్లని పలుచని చీరలో నుంచి ఆమె శరీర భాగాలు తెల్లగా కనపడుతుంటే కనువిందు అయిన ఆమె రూపాన్ని కసిగా చూస్తూ నమితని రూమ్కు తీసుకుని వెళ్ళి, ఈరోజు నువ్వు ఏది చేసినా నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు. నమిత, వాట్, నీకు ఇంట్రెస్ట్ లేదు, ఈ మాట భలేగా ఉంది, ఎందుకనో తెలుసుకోవచ్చా అన్నది. కాళీ అతని గుండె మీద వేలు పెట్టి, నా మనసు పదే పదే అఖిల కావాలని పోరు పెడుతుంది, ఈరోజు దాన్ని కాళ్ళు పట్టుకొని అయినా దానితో ఉంటా అన్నాడు. నమితకి కాళీ అఖిల బాధ ఇద్దరి బాధని మనసులో తలుచుకుంటే గుండె మెలిపెట్టినట్టు అనిపిస్తుంది. నమిత తన మనసును చంపేసి, నువ్వు అఖిలతో ఉన్నా నాతో ఉండటానికి నీ దగ్గర స్టెమినా బాగానే ఉంది కదా, ఇక్కడ అయిపోయాక అక్కడికి వెళ్ళు, తెల్లారే వరకు దాకా అక్కడే ఉంటున్నావు కదా, ఈ మధ్యలో ఎప్పుడూ కాలేదా అన్నది. నమితకు తెలుసు కానీ అడగాలని అడిగింది. కాళీ, ఆపరేషన్ కదా, అందుకే ఇన్ని రోజులు ఆగాను, ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆగేది లేదు, అది గింజుకుంటున్నా అది నా సొంతం కావాల్సిందే అన్నాడు. నమిత, భార్యని లాలించి ప్రేమించాలి కానీ బలవంతం చేస్తారా అన్నది. కాళీ, అది ఎందుకు అంత మొండిగా ఉంటుందో నాకు అర్థం కావటం లేదు, అందుకే దాన్ని నా సొంతం చేసుకోవటానికి బలవంతం తప్పదేమో అని అనిపిస్తుంది. నమితకి ఈరోజు అఖిల పరిస్థితి తలుచుకుంటే ఎంత బాధ అవుతుందంటే అంత బాధగా అనిపిస్తుంది. అఖిల గుండె నిండా కాళీనే నింపుకుంది. కాళీ ఆమె కోసం ఆరాట పడుతుంటే దూరం పెట్టటానికి ఎంత నరకయాతన అనుభవిస్తుందో అని నమితకు దుఃఖం పొంగుకొని వచ్చింది. నమిత గుండెలో బాధను గుండెలోనే అదిమిపెట్టి, కాళీ, నువ్వు అఖిల ఇద్దరు ఎలా అయినా ఉండండి, అది నీ ఇష్టం, మీ ఇద్దరు భార్యాభర్తలు, కానీ నువ్వు నాకు కూడా కావాలి అని తన పవిట తీసేసి కాళీకి ఆహ్వానించింది. కాళీ నమితతో కావాలి అంటే అన్నాడు. నమిత మనసు చంపుకొని, కావాలి అంటే నా శరీరానికి నీ శరీరం కావాలి, వీలైతే నీ మనసులో నాకు స్థానం ఇస్తానంటే నా మనసులో నిన్ను పదిలంగా ఉంచుకుంటా అన్నది. కాళీ ముఖం వికారంగా పెట్టి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు.
నమిత, అవును కాళీ, నీతో జీవితం చాలా బాగుంది. ప్రతి రాత్రి వసంత రాత్రి అవుతుంటే నిన్ను గుండెలో పెట్టుకోవటంలో తప్పేముంది అన్నది. కాళీ, శరీరాల కలయిక ప్రేమ కాదనుకుంటా, దానికి ప్రేమ అనే రంగు పుయ్యకు అన్నాడు. నమిత, నువ్వేదైనా అనుకో, నీ ఇష్టం. ఆఖరికి నీ జీవితంలో నన్ను ఉంపుడు గత్తెగా ఉంచుకుంటాను అన్నా అలా ఉండటానికి నేను సిద్ధం. ఎలా అయినా ప్రతిరోజు నీతో ఉండటానికి నేను సిద్ధం. నీ జీవితంలో నాకు ఎంత దరిద్రపు స్థానం ఇచ్చినా కానీ నీ జీవితంలో నేను ఉండాలి, నువ్వు నాకు కావాలి అని నమిత గట్టిగా అని కాళీని కౌగిలించుకుంది. కాళీ నిదానంగా నమితని జరుపుతూ, నమిత, నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోకు, నా జీవితానికి నా అక్కి మాత్రమే, దాంతోనే నా జీవితం అని అన్నాడు. నమిత కాళీని, అక్కి నిన్ను ఆమె జీవితంలోకి ఆహ్వానిస్తే నేను తప్పుకుంటాను, మరి ఆమె ఆహ్వానించకపోతే నువ్వు నాకే జీవితం ఇయ్యాలి అన్నది. కాళీ, అది నన్ను ఆహ్వానించకపోతే దానికోసం జీవితకాలం ఎదురు చూస్తా, దాని స్థానాన్ని ఇంకొకరికి ఇవ్వను, ఇవ్వలేను. నాకు ఓపిక ఉంటే మార్చుకుంటా, లేదా దానికోసం నా పిల్లల కోసం ఇలానే జీవితం వెల్లదీస్తా. కానీ నా మనసులో స్థానం ఎవ్వరికీ ఇవ్వను. నా గదిలో స్థానం ఇచ్చినా అది నా అవసరాలకు మాత్రమే, కానీ దానికి కూడా జీవితకాలం అని మాట ఇవ్వను అన్నాడు. నమిత ఎలాగైనా అఖిల రూమ్కి వెళ్లకుండా ఆపాలి అని కాలి కాళ్ళు పట్టుకొని, ప్లీజ్, నీకెలా కోరికల స్థాయి ఎక్కువగా ఉంటుందో నాకు అలానే ఉంటుంది, నీతో చాలా హ్యాపీగా ఉంటుంది, రోజులాగానే నన్ను కలిశాక వెళ్ళు అని నమిత కాలిని బ్రతిమాలుతుంటే కాలి నమితను చూస్తూ, నమిత, నిన్ను చూస్తే ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఒక్కొక్కసారి జాలిగా అనిపిస్తుంది, ఎందుకు అనవసరంగా అంత దిగజారిపోతున్నావు అన్నాడు. నమిత పైకి లేస్తూ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని, నీకు ఎలా చెప్పాలి కాళీ, ఇంత దిగజారి నేను ఉంటున్నాను అంటే బలంగా బలవంతంగా శ్వాస తీసుకొని, ఒక్కరోజుకు నాకు కలయిక లేకపోయినా భరించలేను, మెంటల్ వచ్చేస్తుంది, అందుకే అంతలా నువ్వు నా ఖాళీవే కదా అని దిగజారిపోతున్నాను, నీ దగ్గర ఒక్కరోజు లేకపోయినా ఉండలేను ఖాళీ అని బాధగా చెప్తుంది. ఖాళీ లోపల భరించలేని బాధను మోస్తుంది. నీకోసమే ఇంత దిగజారిపోతున్నాను అని చెప్పలేదు కదా ఖాళీ. చూడు నమిత, నాకు నువ్వు నేను శాశ్వతం కాదు. నువ్విప్పుడు ఎంత బ్రతిమాలినా అఖిల ఈరోజు నాలో చేరిపోతే ఇక నువ్వు కూడా వెళ్ళిపోవచ్చు. ప్రతి క్షణం నిన్ను చూస్తూ నీ బాధను చూస్తూ ఉండలేను కదా, అందుకే నా కంటి ముందు ఉండకు అన్నాడు.
నమిత ఇక ఎంత చెప్పినా వినడు అనేసి కోపం నటిస్తూ, ఆవిడగారు చీ పొమ్మని చీకొట్టాక అప్పుడు వస్తావు కదా, అప్పుడు చెప్తా అని నమిత అంటే, కాళీ ఏం చెప్తావు, నన్ను దగ్గరకు రానియ్యను అని అంత దమ్ము నీ దగ్గర ఉందా అన్నాడు. నమిత, నా వీక్నెస్తో ఆడుకుంటున్నావా? అయినా నాకు కూడా సిగ్గుగా అనిపిస్తుంది. ఆ పని కోసం ఆడవాళ్ళు అంత దిగజారి బ్రతకాలి అంటే దానికంటే చచ్చిపోతే మేలుమో అన్నది. కాళీ నమితను దగ్గరికి గుంజి నడుము నలిపేస్తూ, ప్రతి సమస్యకు చావే పరిష్కారం అంటే భూమి మీద నాకు తెలిసి ఒక్కరు ఉండరు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఈ రోజు నీకు ఈ సమస్య పెద్దదిగా ఉంటుంది. కొన్ని రోజులకు ఆ సమస్యే పాతదే అయిపోవచ్చు, సమస్యే తీరిపోవచ్చు. దీనికోసం చావాలనుకున్నానా అని నీ మనసుకే అనిపిస్తుంది. ప్రతి మనిషికి అప్సెట్ అయ్యి వెంటనే నిర్ణయాలు తీసుకుంటే ఇలానే ఉంటాయి. ఈరోజు ఒక సమస్య భయంకరంగా వచ్చింది, దానికి చావే పరిష్కారం అని మనసుకు అనిపిస్తే ఒక్క రాత్రి ఆ సమస్యకు కనుక నిద్ర పుచ్చగలిగితే మరుసటి రోజు ఆ సమస్య ఓడిపోతుంది, నువ్వు గెలుస్తావు. జీవితంలో కూడా అలా గెలుస్తావు అనేది గుర్తుంచుకోవాలి. నీకు నువ్వు ఉపయోగపడకపోయినా ఎవరికో ఒకరికి ఉపయోగపడతావు. నీకోసం నువ్వు చావటం కంటే వేరొకరి కోసం బతకటంలో కూడా ఆనందం ఉంటుంది. ఏదో సమస్య వచ్చింది అన్న రోజు చచ్చిపోతే బాగు అనిపిస్తుంది. మనమేమైనా ఇక్కడ శాశ్వతంగా ఉండటానికి వచ్చామా? పట్టు పరుపులు పంచభక్ష పరమాన్నాలు ఉన్నా చచ్చే టైం వస్తే ఎలాగూ చచ్చిపోతాము. ఆ మాత్రం దానికి ఎందుకు చావాలి? మనమే కావాలి అని ఉందామన్నా భూమి మీద శాశ్వతం కాదు. ఆరోగ్యంగా ఉండి సమస్యల కోసం చచ్చిపోతాము అనేవారు ఒక్కసారి వికలాంగులను చూసి నేర్చుకోవటానికి చాలా ఉంటుంది. అనాథ పిల్లలను చూసి నేర్చుకోవటానికి చాలా ఉంటుంది. వృద్ధులను చూసి నేర్చుకోవటానికి చాలా ఉంటుంది. ఏ కష్టమైనా రాని బ్రతికినన్ని రోజులు బ్రతకాలి. నీ సమస్యని ఎదిరించి బ్రతుకుతూ, లేకపోతే నీ శరీరానికి కావాలన్నది ఇచ్చేయి. నీ చేతిలోనే ఉంటుంది కదా ఆప్షన్, చావటం దేనికి అని నమితను నెట్టేసి, చేతకాని వారు మాట్లాడే మాటలు అవి అని కాళీ అఖిల గదికి వచ్చాడు. కాళీని చూడగానే అఖిల గుండె జారిపోయింది. అఖిల అప్పటికే డాక్టర్కి ఫోన్ చేసింది. తన పరిస్థితి చెబితే ఇంకొక 6 నెలలు తప్పదు, ఇన్ఫెక్షన్ వస్తుంది, తర్వాత ప్రాణాలకే ప్రమాదం, మీ వారికి చెప్పేయండి, తను అర్థం చేసుకుంటాడు అని డాక్టర్ ఫోన్ పెట్టేసింది.
అఖిల చెప్పితే అర్థం చేసుకుంటాడు. నా పరిస్థితి ఇది అని తెలిసి కావాలని నేను నమితను తీసుకుని వచ్చి ఇలా రెచ్చగొట్టాను అని తెలిసిన క్షణం నాకు కావాలి అని అన్నానా అఖిల ఇలా ఎందుకు చేశావు అని తిట్టి అప్పటి నుంచి మళ్ళీ తను ఆ పనికి దూరంగా ఉంటాడు. ఆ పని లేకుండా అతని మైండ్ ఫ్రెష్గా ఉండదు. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అర్థం కాక అఖిల సతమతమైపోతుంది. కాళీ అఖిలను కౌగిలించుకుని ముద్దు పెడుతుంటే అఖిల దూరం జరిపి, మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? మీరు నన్ను తాకకుండా ఉంటేనే ఇక్కడ ఉంటాను అన్నా కానీ మీరే పిల్లలని మిస్ అవుతున్నా అంటూ వచ్చి నా పక్కలో చేరారు. ఇక మీతో నేను వాదించలేను. ఈ రోజు నుంచి నా గదిలో అసలే పడుకోవద్దు అని అఖిల గట్టిగా అంటుంటే కాళీ అఖిలను వెనక నుంచి చుట్టేసి, ప్లీజ్ అక్కి, నీకు దూరంగా ఉండు అనకు అంటూ ఏ అచ్చదనము లేని ఆమె పొట్టని తన చేతులలో సుకుమారంగా మీటుతూ మెడవంపుల్లో తడి ముద్దులు అద్దాడు. అఖిలకు కూడా ఒక్కసారిగా కాళీ స్పర్శ, కాళీ ప్రేమ, ఆ ప్రేమను అనుభవిస్తూ ఆ క్షణం ఆమె ప్రాణాలు గాలిలో కలిసిపోయినా బాధలేదు అనే అంత భారంతో కాలిని చుట్టేసింది. ఆమె చేతులు ఎప్పుడైతే కాలిని చుట్టుకున్నాయో కాలి ఒక్కసారిగా అఖిల మీద 8 నెలలుగా ఉన్న విరహం, ఆమెపై ప్రేమ ఆమె ఆహ్వానించుతుంటే అతనికి ఇది అని చెప్పలేని ఆనందం. ఇరు దేహాల్లో విపరీతమైన వేడి, ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఇరు దేహాలు విరహంతో సయ్యాటలాడుతుంటే కాలి అఖిలను చేరాలి అనే టైంలో అఖిల కాలిని గట్టిగా పట్టుకుని ఏడ్చేసింది. ఆ క్షణం కాలిని అఖిల చేరితే ఇక తన జీవితం ఎలా ఉంటుందో తెలియదు. పూర్తిగా ఆమె కాలికి దూరం కావాలి అనుకోవటం లేదు. కాలితో ముందు జీవితం చాలా హ్యాపీగా ఉండాలి అని అఖిల కోరుకుంటుంది. ఇప్పుడు క్షణికావేశంలో కాలితో కలిసిపోయిన నా వల్లనే అక్కి చచ్చిపోయింది అని కాలికి తెలిస్తే తన జీవితకాలం మనిషిగా బ్రతకలేడు. నేను సంతోషంగా ఉన్నానంటేనే, నేను కాళీ కళ్ళకు ఎదురుగా ఉన్నానంటేనే కాళీ బ్రతకలేస్తాడు అని అఖిల గుండె చిక్కబట్టుకొని బోరున ఏడ్చింది. కాళీ ఒక్కసారిగా నీరు కారి ఏమైందక్కి అని లాలనగా అడిగాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.